అఘోరి కూడా పెళ్లి చేసుకుంది, అది కూడా రెండో పెళ్ళి, లవ్ మ్యారేజ్ మళ్ళీ.
పెళ్ళైపోయింది. మరి నెక్స్ట్ ఏంటి అని పెద్ద question mark.
Welcome to Sasi T V, నేను మీ పవన్. గత కొన్ని రోజుల నుంచి అయితే అఘోరి గురించి వీడియోస్ చేయకూడదు అనుకుంటూనే ఉన్నాము, కానీ తప్పట్లేదు. ఈరోజు ఎందుకు చేయాల్సి వస్తుంది, ఎందుకు వీడియో చేస్తున్నామంటే క్లియర్గా చెప్తాను వినండి. నిన్ననే అఘోరిని ఒక రేంజ్లో వేసుకున్నాం, మాట్లాడాము, ఆయన గురించి మొత్తం బయట పెట్టినాము. ఒక్క నైట్కి మొత్తం మారిపోయింది అసలు, మొత్తం మీడియా మొత్తం షాక్లో ఉన్నారు లిటరలీ.
హ్మ్. అవును. అవును.
అఘోరి కూడా పెళ్లి చేసుకుంది, అది కూడా రెండో పెళ్ళి,
అది కూడా లవ్ మ్యారేజ్.
లవ్ మ్యారేజ్ మళ్ళీ. అసలు ఇంత నేను ఇది చెప్తాను, నా లైఫ్లో ఇలాంటి మాటలు మాట్లాడతాను నేనైతే ఎప్పుడూ అనుకోలేదు, కానీ తప్పట్లేదు.
హ్మ్.
పైగా ఇంకా దరిద్రం ఏంటంటే పెద్ద పెద్ద స్వామీజీల మధ్యలో చేసుకున్నారు వాళ్ళు పెళ్ళి.
హ్మ్. అవును. పెద్ద పెద్ద స్వాములున్నారు అందరూ. అన్నీ ప్రాపర్‌గా ఒక నార్మల్ పర్సన్స్ మనం ఎలా పెళ్లి చేసుకుంటామో, పెళ్లి తాళి ఇలా చూపిచ్చాడు, అలా కట్టాడు, ఆవిడ సిగ్గుపడుతుంది. ఏంటో కర్మ.
వీడియోలు బయటకు వచ్చాయి, ఇంకా ఏదో పెళ్లి పాటలు పెట్టేసి ఆ వీడియోలన్నీ సర్క్యులేట్ అవుతున్నాయి సోషల్ మీడియాలో.
హ్మ్.
మా ఫ్రెండ్స్ అయితే అఘోరికి కూడా పెళ్ళి అవుతుంది, మనం కూడా అఘోరిలో కలిసిపోదాం, అలాంటి మంచి అమ్మాయిలు దొరుకుతారని అంటున్నారు.
<laughs> అండ్ చాలా మందికి క్వెషన్ మార్క్ ఏంటి అనంటే పెళ్లయిపోయింది. మరి నెక్స్ట్ ఏంటి అని పెద్ద క్వెషన్ మార్క్. సో, నెక్స్ట్ ఏంటి?
అదే ఏంటి ఎక్కడ నెక్స్ట్, ఎక్కడ శోభనం ఎక్కడ?
ఇంకేమేమి చూడాల్సొస్తది అసలు? <chuckles> అది శ్మశానంలో అనుకుంటున్నారు మరందరూ.
సి ఇక్కడ మేము తప్పుగా మాట్లాడడానికి కాదు, లిటరలీ ఈ సమాజంలో ఏం జరుగుతుంది అంటే దొంగ సమాజంలో అందరూ వచ్చి ప్రజలను నమ్మించిన కానీ ఇంత మీడియా మొత్తం కలిసికట్టుగా ఉండి ఆ ప్రూఫ్లన్నీ బయట పెట్టిన తర్వాత కూడా అసలు వర్షిని ఈ డెసిషన్ ఎలా తీసుకుందో నాకు అర్థం కావట్లేదు జింత.
హ్మ్. ఏ ఏమో అసలు నిజంగా మరి ఒక రకంగా చెప్పాలి అని అనుకుంటే నేను ఒక వైపు మనం కామెడీగా చూసినా, నాకు తర్వాత ఆలోచిస్తే ఏమనిపించిందంటే ఆహ్, మేబీ ఇప్పుడిది బయటికొచ్చింది. తర్వాత ఆమె ఇంకా ఏమైనా ప్రూఫ్స్ పెడతదేమో, అప్పుడు మళ్ళీ వర్షిని వదిలి వెళ్ళిపోయే ఛాన్సెస్ ఉన్నాయేమో, అందుకే ఇలా హడావిడిగా పెళ్లి చేసే ప్లాన్ చేసేసారేమో అని చెప్పేసి నేను అనుకున్నా. ఎందుకంటే వీళ్ళేమంటున్నారు, వీడియోలో వాళ్ళు లైవ్‌లోకొచ్చారు మ్యారేజ్ అవ్వగానే. వచ్చినప్పుడు వాళ్ళేమంటున్నారు అనంటే, నాకు తెలీదు ఇంత సర్ప్రైజ్‌గా సడెన్‌గా గురూజీ మాది ఇలా చేస్తారు పెళ్లి అని చెప్పేసి వర్షిని అంటుంది.
అవును.
అయితే నాకేమనిపిస్తుంది అంటే అఘోరి ఇంకా గురూజీ వీళ్ళు అనుకోని అఘోరి చెప్పి ప్లాన్డ్‌గా ఇదేనేమో జరిగిందేమో అని నాకు అ- అ- అభి అభిప్రాయం ఉంది. అంటే అనిపిస్తుంది. ఎందుకు అనిపిస్తుంది అంటే అదే ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ వేరే వేరే ప్రూఫ్స్ అవి వస్తాయి కదా, వచ్చినప్పుడు ఏమైనా అవ్వచ్చు, ఆ వదిలేసి వెళ్ళిపోవచ్చు అలా అనుకున్నా.
సో అసలు ఇప్పుడు ఏం చెప్పుకోవాలి అంటే ఈ సమాజానికి ఏం మెసేజ్ ఇద్దామని, జనరల్గా అఘోరి అంటే భౌతిక సంబంధాలకి లోక సంబంధాలకి దూరంగా ఉంటాడని అయితే నాకు క్లారిటీ ఉంది.
హ్మ్. అవును.
వాళ్ళు సన్యాసం తీసుకుంటారు, ఈ పెళ్ళి అనే కాన్సెప్ట్ వాళ్ళ లైఫ్లోనే ఉండదు, ఈ ప్రేమ వివాహం అసలు ఇవన్నీ అసలు వాళ్ళు ఏంది అంటే జనసంచారం లేని చోటుకి వెళ్ళి వాళ్ళ శివుని స్మరించుకుంటూ వాళ్ళు ఉండిపోతారు అట్లా ధ్యానంలో.
అవును.
మరి ఈ అఘోరి ఏమో జనాలు ఎక్కడ ఉంటే అక్కడ తిరుగుతాడు, ఎక్కడ అమ్మాయిలు ఉంటే అక్కడ కావాలి అంటే ఆయనకు అమ్మాయిలే కావాలి, మళ్ళీ అబ్బాయిలు వద్దంట. నువ్వు క్లియర్గా విన్నావో లేదో, నాకు శిష్యరికం చేయాలంటే ఒక అమ్మాయి అయ్యి ఉండాలి, అబ్బాయిని నేను యాక్సెప్ట్ చేయను అంటున్నాడు.
అవును. అవునవును. అవును.
మరి ఎందుకు ఈయన అబ్బాయి కాదు మెయిన్ మెయిన్ అంటే, సో దీనివల్లే అట్లా చేశాడేమో అని చెప్పేసి నాకు ఉన్న డౌట్.
హ్మ్.
మరి నువ్వేమనుకుంటున్నావు?
అసలు నాకైతే first of all Aghori mentality అర్థం కావట్లేదు. అసలు అమ్మాయిల లైఫ్ ఎందుకు ఖరాబ్ చేస్తున్నాడు? పెళ్లి చేసుకోవడం ఏంటి? ఆ అమ్మాయిని ఎలా చూసుకుంటాడు? అసలు సంసారం చేయగలడా? అసలు నిజంగా యాజ్ ఎ గర్ల్‌గా మాట్లాడాలంటే అసలు వర్షిణి లైఫ్ ఏంటి నెక్స్ట్? పిల్లలుండరు. వీడు ఎక్కడుంటాడో, ఏం చేస్తాడో, ఏ శ్మశానంలో పంటాడో తెలీదు. అసలు ఎలా నమ్మి చేసుకుంది? అండ్ అఘోరి మెంటాలిటీ ఏంటి? అఘోరి ఎందుకు ఆపరేషన్ చేయించుకున్నాడు? అమ్మాయితోనే పెళ్లి చేసుకునేది ఉంటే బాయ్ లానే ఉండిపోవాల్సింది.
అంతే కదా,
అమ్మాయిలాగా మారి మళ్ళీ అమ్మాయిని పెళ్లి చేసుకోవడం ఏంటి? అసలు ఆలోచిస్తుంటే పిచ్చిలేస్తుంది.
అసలు హైలైట్ ఏంది చూసావా నువ్వు? చాపరి మోడల్ పిక్స్ వచ్చాయి అఘోరివి, కలర్లు వేసాడు.
ఆ! మొత్తం కలర్‌లేసి ఇట్లా ఇంటికెళ్ళి ఇంత నించోబెట్టాడు.
వాడు మామూలుగా అప్పుడే కొంచెం నయం, ఇప్పుడు ఇంకా దరిద్ర అప్పుడే దరిద్రంగా ఉన్నాడు, ఇప్పుడు ఇంకా దరిద్రంగా తయారయ్యాడు.
చప్రి. హ్మ్.
చాపరి మోడల్స్ కలర్ కలర్లు జుట్లు వేసుకొని అసలు ఆ ఫోటోలు బయటకు వచ్చిన తర్వాత కూడా ఏంటి అబ్బాయిగా మారి అబ్బాయి నుంచి ట్రాన్స్జెండర్గా ఆపరేషన్ చేయించుకున్నాడు.
ఆ!
ఓకే, మనోడికి ఏమైంది, డబ్బులు సంపాదించాలి.
అవును.
మరి ఎక్కడ పరిచయం అయ్యారో ఎలా పరిచయం అయ్యారో తెలియదు కానీ సనాతన ధర్మాన్ని యూజ్ చేసుకొని శిష్యరికం ఎక్కడ చేసినా అని చెప్తున్నాడు.
అవును.
చేసిన తర్వాత పైసలు గట్టిగా వస్తున్నాయి దీంతో, లక్షలు లక్షలు స్పాన్సర్లు ఉన్నారు ఈ మూఢనమ్మకాలు.
అవును. అండ్ ఇప్పుడు కూడా ప్రెజెంట్ చిన్న అది ఏమొచ్చింది అనంటే భక్తులు భక్తులందరూ కలిసి కలెక్ట్ చేసి ఇచ్చిన డబ్బుల్లోనే మూడు కోట్ల వరకు ఉన్నాయంట అతని దగ్గర.
మరి చూడండి,
ఓన్లీ భక్తులు, భక్తుల ద్వారా వచ్చినవి.
జనరల్గా ఇంతకుముందు ఉన్న చాప్రి అఘోరి శ్రీనివాస్ అలియా శ్రీనివాస్ గారు ఇంత డబ్బులు సంపాదించగలడా? ఒక మ నేను ఓపెన్గా చెప్తున్నా, చాలా సీరియస్గా చెప్తున్నా, ఒక మతాన్ని అడ్డు పెట్టుకొని ఇన్ని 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 డబ్బులు సంపాదిస్తున్నాడు. ఇది లిటరలీ మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా అఘోరి భక్తులు ఎవరన్నా ఉంటే కొంచెం ఫీల్ అయితే మేమేం చేయలేములే కానీ తూర్పు దిగి దండం పెట్టాలి
ఇంకా గూడా ఒకవేళ మీరు భక్తులై ఉంటే మీ అంత బేకారుగాళ్ళు ఎవరు లేరని జెప్పాలి.
ఇంకంతే. అంటే ఇన్ని డబ్బులు ఒక మతం ముసుగులో, ఒక ఆధ్యాత్మిక సనాతన ధర్మం ముసుగులో ఇన్ని లక్షలు సంపాదించుకుంటూ ఇంకా ఏంటంటే వర్షినికి చదువుకున్న పిల్ల కాదు అని అనుకోవడానికి లేదు, మంచిగా చదువుకుంది.
అవును. ఇద్దరబ్బా! ఒక్కళ్ళు కాదు. ఇప్పుడు ఫస్ట్ వైఫ్ అంటున్నారు. రాధిక గారు ఆవిడ గూడా అడ్వొకేట్ అంటున్నారు.
అవును.
అడ్వొకేట్ అంటే ఎంత చదవాలి, లా చదివి, అన్ని చదివి ఎంత ఎక్స్‌పీరియన్స్ ఉండాలి లైఫ్ అంటే.
అవును.
ఎందుకంటే కేసులు చూసినప్పుడు డిఫరెంట్ పర్సన్స్ వస్తారు వాళ్ళ దగ్గరికి.
అవును.
అంత ఎక్స్‌పీరియన్స్ ఉన్న ఆమెందుకు ఇలా చేసిందో, బీటెక్ చదువుకొని అంత మంచిగా ఉంది పిల్ల, ముక్కొంకరుందా, మూతొంకరుందా, ఏదో లోపం ఉందా అన్నట్టు లేదు. మంచిగుంది చూడనీకి ఎవ్వడైనా చేసుకుంటాడు కళ్ళు మూసుకొని. అలాంటి అమ్మాయి ఈమెందుకు చేసుకుందో, ఇద్దరు ఎడ్యుకేటెడే. ఏదో ఊరోళ్ళు ఏం తెలవదు, వచ్చి దండం పెట్టగానే సోపతెళ్ళిపోతారు. అట్లా కాదు.
సమాజ్ మళ్ళీ అందరూ మొత్తం మొత్తం సిటీలలో ఉన్న వాళ్ళే. ఆమె కరీంనగర్ సిటీయే, ఇక్కడ ఈమె హైదరాబాద్ దగ్గర సిటీయే.
అవును. సిటీ లైఫే. అసలు ఈ దరిద్రం అని చెప్పుకోవాలి. వర్షిణి ఫ్యామిలీ పాపం ఇప్పుడు ఎంత బాధపడుతుందో చెప్పలేములే.
అవును.
కానీ అంటే ఒక ఒక అన్నగా వాళ్ళ పేరెంట్స్కి అంటే ఈ ఈ న్యూస్ సర్క్యులేట్ అయినప్పుడు జనరల్గా మనకి ఒక విధంగా ఉంటుంది, ఫ్యామిలీకి వాళ్ళ మీద వచ్చే ట్రోల్స్ కానీ ఈ విధమైన రిసీవ్ చేసుకోలేదు.
అవును.
ఇప్పుడు వర్షిణి పోతూ పోతూ వాళ్ళ లైఫ్ని తీసుకెళ్ళిపోయిందని చెప్పాలి. తన లైఫ్తో పాటు వాళ్ళ ఫ్యామిలీ లైఫ్ కూడా నాశనం చేసిందని లిటరలీ ఓపెన్గా చెప్తున్నాను.
అవునబ్బా.
నాకు ఇది చెప్పడంలో నేను వెనక తీసుకొని కూడా తీసుకొని ఇలాంటి మాటలు చెప్పడానికి చెప్తున్నాను.
ఉమ్. ఉమ్.
లిటరలీ వర్షిణి గారు, మీరు ఈ వీడియో చూస్తే మీరైతే మీరు చేసిన తప్పు దానికి క్షమాపణ లేదు. ఒక సనాతన ధర్మాన్ని అడ్డు పెట్టుకున్న మృగం వెంట మీరు వెళ్ళారు, పెళ్లి చేసుకున్నారు. ఇంకా అమ్మో నల్ల బంగారం అంట, ఆ డైలాగ్ వింటే నాకు ఇప్పటికీ నైట్ మేర్ వస్తుంది జింత.
అవును.
ఒక రిపోర్టర్ సంథింగ్ ఎవరో అడిగారు,
అవును, విన్నా నేను అది, చూసా లైవ్.
అతడు వర్షిని
అంటే నార్మల్గా మీరు బాగుంటారు, ఏ అమ్మాయి అయినా నార్మల్గా ఏం కోరుకుంటాం, మంచి కలర్ఫుల్ అబ్బాయి రావాలని చెప్పి. ఈయనకేమైంది కలర్ఫుల్గా నల్లగా.
కలర్ఫుల్గా తెల్లగా బూడిద పూసుకుంటే కలర్ఫుల్గా లేకుండా ఎట్టుంటాడు మరి? నల్ల బంగారం.
ఇంతకీ సరే అబ్బా, నిజంగా చెప్పాలంటే ఒక మెసేజ్ ఏంటి అని అంటే, అమ్మాయిల గురించి చెప్తున్నా మెయిన్గా, మీరు లవ్ మ్యారేజ్ చేసుకుంటారు, మీరు వెళ్ళిపోతారు, లేచిపోతారు, మీ పాటికి మీరు వెళ్ళిపోయి మీకు అక్కడ ఏదైతే ఆనందం ఆ సిచ్యువేషన్లో క్షణిక ఆనందం దొరుకుతుందో ఆ క్షణిక ఆనందానికి అడిక్ట్ అయిపోయి మీరు వెళ్ళిపోతారు. కానీ ఫర్దర్గా మీ పేరెంట్స్ ఏంటి, చుట్టుపక్కల వాళ్ళు మీ పేరెంట్స్ని ఎన్ని మాటలు పొడుస్తారు, మీ రిలేటివ్స్ ఏమంటారు, అరే నీ బిడ్డ ఇలా చేసింది, అరే నీ బిడ్డ వెళ్ళిపోయిందని చెప్పేసి వాళ్ళు తలెత్తుకొని తిరగలేని సిచ్యువేషన్స్కి తెస్తారు. అది కూడా గుర్తుపెట్టుకోండి. అండ్ అఘోరి ఏమన్నాడు, లాస్ట్ కొన్ని లైవ్ మాట్లాడినప్పుడు, నేను జెన్యున్గా నేను వస్తాను, నేను పోలీసుల దగ్గర ఉంటాను, నేను వాళ్ళ అమ్మ నన్ను ఒప్పించి తీసుకెళ్తా అన్నాడు. ఇప్పుడు తీసుకెళ్ళి పెళ్లి చేసుకున్నాడు.
అవును.
అసలు ఏమనాలి మిమ్మల్ని? అమ్మాయి గురించి అసలు అమ్మాయి పేరెంట్స్ గురించి ఏమన్నా ఆలోచిస్తున్నాడు అఘోరి కూడా? అసలు వీళ్ళందరూ ఎందుకు ఇలా చేస్తున్నారు నాకైతే అర్థం కావట్లేదు. బట్ అమ్మాయిలకైతే నేను ఒకటే మెసేజ్ ఇస్తా యాజ్ అ గర్ల్గా, నిజంగా మీ పాటికి మీరు లవ్ చేస్తున్నారు ఒక పర్సన్ని, నిజంగా తను మిమ్మల్ని ఈక్వల్గా లవ్ చేస్తున్నాడు, మీరు కలిసి ఒక మనిషితో బతకాలని ఫిక్స్ అయిపోయారబ్బా. మీరు ఇంట్లో వెళ్ళండి, వాళ్ళ ఇంట్లో ఒప్పించి మీ ఇంట్లో ఒప్పించి వాళ్ళ ఆశీర్వాదాలతో పెళ్లి చేసుకొని హ్యాపీగా ఉండండి. కానీ ఇలా లేచిపోతే తర్వాత ఫ్యామిలీ చాలా సఫర్ అవుతుంది. అండ్ వాళ్ళ ఫ్యామిలీ చూస్తే కూడా నిజంగా నా ఫ్యామిలీ ఎలా ఉందో అలాగే ఉందబ్బా వాళ్ళ ఫ్యామిలీ. అమ్మ నాన్న ఏజ్, నాన్న అంత ఏజ్లో ఉండి ఒక అమ్మాయిని అంత చదివిచ్చి ఎన్నో హోప్స్ పెట్టుకొని, ఒక ఆడపిల్ల పెళ్ళి అంటే అమ్మ నాన్నకు ఒక కళ, ఒక ఇంట్లో ఒక ఆడపిల్ల పెళ్లి చేయాలంటే ఒక బాధ్యత కూడిన కళ ఉంటుంది.
అవును.
అరే ఏమంటారు, ఆ బతుకున్నప్పుడు నా పిల్ల పెళ్లి చేసేయాలి, బతుకున్నప్పుడు నా పిల్లని ఒక ఇంటికి ఇచ్చేయాలి. అలాంటిది వెళ్ళి ఎక్కడో ఏదో గుడిలో ఎవరి ముందో ఏంటో అలా పెళ్లి చేసుకొని తాళి కట్టించేసుకున్నావు. నెక్స్ట్ నీ లైఫ్ ఏంటో నీకు అర్థమవుతుందా? నువ్వు తర్వాత నువ్వు హండ్రెడ్ పర్సెంట్ రియలైజ్ అవుతావు, అవ్వమనేది లేదు. మళ్ళీ ఇదే మీడియా అరే వర్షిని రియలైజ్ అయ్యి రిటర్న్ వచ్చింది అంటాం. కానీ నీ లైఫ్ ఏంటి? నెక్స్ట్ నేను ఎవరైనా పెళ్లి చేసుకొని ముందుకు వస్తారా? నెక్స్ట్ నిన్ను అందరు ఎలా చూస్తారు? నిన్ను ఒకవేళ సడన్ గా నువ్వు ఫీల్ అయిపోయి బయటకు వచ్చేసి ఆయన నుంచి దూరం వచ్చేసి ఉన్నా కూడా నిన్ను జనాలు అడిగే క్వశ్చన్స్ ఎలా ఉంటాయో తెలుసా? ఒక గర్ల్ గా నువ్వు ఆ క్వశ్చన్స్ తీసుకోగలవా? ఎంత కఠినంగా ఉంటుంది తెలుసా ఆ సిచ్యువేషన్? ఏం ఆలోచించకుండా ఎలా చేసుకుంది.
కానీ వాళ్ళ పేరెంట్స్ కూడా అమ్మాయిల్ని చదివించడానికి చాలామంది భయపడతారు.
హ్మ్.
చాలామంది టెన్త్ అయిపోగానే పెళ్లి చేసే రోజులు అంటే ఇప్పటికీ ఉన్నారు.
ఇందుకే అబ్బా, ఇందుకే. అవును,
అంత కష్టపడి బీటెక్ వరకు చదివిస్తే రిటర్న్ గిఫ్ట్ ఇచ్చి ఏమిచ్చిందంటే ఇది.
చాలా మంది అంటున్నారు ఈ మధ్య ఏంటంటే గర్ల్స్ కి ఫ్రీడమ్ ఎక్కువైపోయింది, గర్ల్స్ ఫ్రీడమ్ గా బతుకుతున్నారు అని చాలా మంది ఉన్నారు.
హ్మ్.
అన్ని రకాల మనుషులు ఉన్నారు. నిజంగా ఫ్యామిలీ ఫ్రీడమ్ ఇచ్చిన వాళ్ళు చక్కగా జాబులు చేసుకొని ఇంటి బాధ్యత తీసుకొని ఇంట్లో వాళ్ళని చూసుకుంటూ వాళ్ళ లైఫ్ ని లీడ్ చేసుకుంటూ హ్యాపీగా ఉన్నారు. కొందరు ఉన్నారు ఫ్రీడాన్ని ఇలా దుర్యు దుర్వినియోగం కూడా చేసుకుంటున్నారు. సో అందులో ఇప్పుడు వర్షిని ఒక రకం అని చెప్పొచ్చు మనం.
హ్మ్. లిటరలీ సరే వర్షిని గురించి పక్కన పెడితే ఇంకా ఏమంటుందంటే మా పేరెంట్స్ని కూడా నేను తీసుకెళ్తా అని ఒక మాట అనింది.
హ్మ్.
ఎక్కడ తిప్పుతుంది? కార్ బ్యాక్ డిక్కీలో ఏమైనా పెడుతుందా? సరే అంటే మరి ఏంటి ఇప్పుడు మీకే దిక్కు దివానా లేక తిరుగుతున్నారు ఆ దరిద్రుని ఒకరిని వేసుకొని.
ఏమో తనకే తెలియాలి.
లిటరలీ వర్షిణి గారు, మేము మీకే మాట్లాడుతున్నాను మీతోనే, సరే మీరు చూస్తారో లేదో కానీ మీకే సరైన ఫెసిలిటీస్ లేవు అక్కడ. ఒక చిన్న కార్ వేసుకొని ఆడు అఘోరి గాని ఒక డ్రైవర్ని పెట్టుకొని తిరుగుతూ ఉన్నారు. పేరెంట్స్ని ఎక్కడ పెట్టుకుంటారు మీరు తీసుకెళ్ళా? మా పేరెంట్స్ని ఒప్పించుకొని నేను తీసుకెళ్తాను మాట్లాడుతుంది.
అసలు నాకు
పేరెంట్స్ సంతోషం కోరుకుదే దానివైతే నువ్వు ఈ రకంగా చెయ్యవు. ఫస్ట్ ఇంకోటి, నువ్వు మీడియాలో ఏదో మెప్పు కోసము దేనికోసం అన్నావు, పేరెంట్స్తో నేను ఉంటా అని చెప్పేసి నీకు నెగిటివిటీ రాకూడదని నువ్వు ఈ విధంగా చేస్తున్నావు అని చెప్పేసి అంటున్నారు చాలామంది అంటున్నారు. లిటరలీ మేము కూడా ఇలానే అనుకుంటున్నాము. లిటరలీ నువ్వు ఎంత చదువుకున్నావు కదా, అసలు అఘోరి అంటే ఏంది నువ్వు ఫస్ట్ తెలుసుకో, తెలుసుకోవాలి. నువ్వు అఘోరి, అసలు అఘోరికి మన లోక సంబంధానికి సంబంధమే ఉండదు. ఆయన ఒక సపరేట్ వరల్డ్ ఉంటుంది. లోక కళ్యాణం అని లోక కళ్యాణం అని చెప్పాడు, ఆడు కళ్యాణం చేసుకొని వెళ్ళిపోయాడు సప్పుడు చేయక వర్షిణిని. ఈ సమాజం ఇట్లా మా ఎంత వీడియోస్ అవేర్నెస్ కోసం ఎన్ని వీడియోస్ చేసినా సరే మారట్లేదు.
నాకు నిజంగా చెప్పాలంటే నేను ఇంకా డీప్గా ఆలోచిస్తే నాకు షాక్ అనిపిస్తుంది. నిన్న మొన్నటి వరకు ఏదో వీడియోలు చేసి ఏదో అనుకొని ఏదో బట్టలు లేకుండా తిరిగాడని విమర్శించి ఏదో చేసాము.
అమ్మ నయం, ఇంకా నయం పెళ్ళికి బట్టలు వేసుకున్నాడు స్వామి. అప్పుడు కూడా బట్టలు లేకుండా చేసుకుంటే ఆ దరిద్రాన్ని అందరూ చూడాల్సి వచ్చేది.
అసలు నాకు ఇంకా విచిత్రంగా అనిపిస్తుంది. ఏంటి అసలు ఏం నడుస్తుంది, ఏం చూస్తున్నాం, జనాలు ఏం చేస్తున్నారు అసలు, ఏంటబ్బా ఇది లైఫ్. సరే వాళ్ళు చేసుకున్నారు, సైలెంట్గా చేసుకోవచ్చు కదా, మళ్ళీ మీడియాలోకే పంపించారు అటు వీడియోస్ అన్ని వీడియోస్ మళ్ళీ లైవ్లోకి వచ్చారు.
వీడియోలు మళ్ళీ అదేదో పెద్ద ఘనకార్యం అన్నట్లు వీడియోలు తీసుకొచ్చారు.
వాళ్ళు మీడియాని అట్రాక్ట్ చేస్తున్నారు. మళ్ళీ మీడియా అంటే ఇప్పుడు తెలుసు, ఒక న్యూస్ అయింది, ఏదో డిఫరెంట్గా జరుగుతుంది, అది జనాలు చూడాలి అని చెప్పేసి తీసుకెళ్తారు, చూస్తారు, చూపిస్తారు, అన్నీ చేస్తారు. కానీ అసలు నాకు నిజంగా పవన్ ఆలోచిస్తే విచిత్రంగా ఉంది. ఇంతకీ బాయ్స్ లాగా మీరేమనుకుంటున్నారు? అఘోరి ఆడవేషంలో ఉన్న అఘోరికి అంత బ్యూటిఫుల్ వైఫ్ దొరికింది, అది కూడా లవ్ మ్యారేజ్.
అమ్మో అదే అదే కొంచెం బాధగా ఉంది, అది కొంచెం అప్సెట్ అయ్యాము అక్కడే.
ఓకే,
లిటరలీ క్లియర్గా మాట్లాడుకుంటే అఘోరి ముందు పిక్స్ చూసిన తర్వాత అట్లా ఆపరేషన్ చేయించుకొని చాలామంది ఉన్నారు. ఇట్లా కావాలని ఆపరేషన్ చేయించుకొని హిందూ ధర్మాలను యూజ్ చేసుకొని ఈ విధంగా చేసేటోళ్ళు చాలామంది ఉన్నారు. లిటరల్లీ మీరు కూడా ఆలోచించండి ఒకసారి. ఆయనకి ఆయన సర్టిఫికేట్లు తీసుకొచ్చి అన్నీ తీసుకొచ్చి బయట పెట్టిన తర్వాత కూడా వర్షిని నువ్వు ఎందుకు ఇట్లా చేసినావు. కానీ ఇంకోటి, ఆ మనోడు పెళ్ళికి కొంచెం బట్టలు వేసుకున్నాడు. ఈ హోల్ మొత్తం ఇష్యూలో కొంచెం చెప్పుకోదగ్గర మంచి విషయం ఏంటంటే అఘోరి బట్టలు వేసుకోవడం ఒకటే కనిపిస్తుంది నాకు. ఇంకోటి చీరలు కట్టుకొని అన్నీ చేసుకొని, అంటే పెద్ద గురువు గారి స్వాధీనంలో అందరూ అంతమంది ఉన్నారు, వాళ్ళందరూ ఎట్లా యాక్సెప్ట్ చేశారు నాకు ఇంతవరకు అర్థం కాలే.
అది ఏంటంటే నాకు తెలిసి అఘోరికి సంబంధించిన వాళ్ళు అయ్యి ఉంటారు అండ్ అఘోరిని నమ్మి ఉంటారు. అండ్ వాళ్ళందరూ నన్ను చూస్తే వీడియోలో నాకు ఏమనిపించింది అంటే అందరు వాళ్ళు నార్త్ వాళ్ళు ఉన్నారు, హిందీ మాట్లాడుతున్నారు, బాబా వాళ్ళందరూ కూడా హిందీ ఉన్నారు.
అవును, మొత్తం హిందీ.
సో ఈడి లంగేశాలన్నీ కూడా వీడికి తెలియవు అనుకుంటా ఇక్కడ, ఈడెంత బేకారుగాడు ఏమేం చేస్తున్నాడు అని తెలియక చేస్తున్నారని అనుకుంటున్నా.
సో ఏదున్నా నా నా విషయం ఏంటంటే అఘోరి మొత్తం ఆడి వాడి అక్రమాలన్నీ బయటపడాలి, లీగల్గా శిక్ష పడాలి. ఇది ఒకటే నేను కోరుకునేది. దానికోసం మేము ఏం చేయాలో అవన్నీ చేస్తూనే ఉన్నాము.
నిజంగా అందరూ ముందుకు రండి, అఘోరి చేస్తుంది చాలా తప్పు.
సో ప్రూఫ్లన్నీ బయట పెట్టేసాము. మరి ఇంకా
ఇప్పుడు నేనేం కోరుకుంటున్నాను అని అంటే మా వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ త్రూ అండ్ మా మీడియా ఛానల్ త్రూ మాతో మాలాగా ఉన్న మా అందరూ మా కొలీగ్స్ అందరూ మా అన్ని మీడియా ఛానల్స్ వాళ్ళు కూడా, అలాగే గవర్నమెంట్ కానివ్వండి, సనాతన ధర్మం గురించి మాట్లాడే ప్రతి ఒక్కరు కూడా అందరూ ముందుకు రండి. వచ్చి తనకు ఒకటే చెప్పండి, వర్షిని కావాలా శివయ్య కావాలా, డిఫరెన్స్ అబ్బా. ఎందుకంటే అఘోరి అనేటోడు సంసారం చేయలేడు, సంసారం చేసేటోడు అఘోరి కదా అనరాడు. మరి ఏంటి అసలు ఈ రెండు చేస్తే ఎలాగా, ఏ ఎలా నమ్మాలి, ఏం చేయాలి, ఏది పర్ఫెక్ట్? అఘోరీలందరూ బ్యాడ్ అయినట్టే కదా, సనాతన ధర్మం అంటాడు, ఇది ఇది అంటాడు. సప్పుడు దాకా ఆ మొత్తం అదంతా జంజరాలు అన్నీ తీసేసి, ఈ మొత్తం ఈ మాలలన్నీ తీసేసి నార్మల్ లైఫ్ లాగా వచ్చేసి నార్మల్ మనిషిలాగా బట్టలు వేసుకొని ఇద్దరు సంసారం పెట్టుకొని మిమ్మల్ని ఎవడు అడగడు, మీ జోలి కూడా రాడు, మాకు ఇంట్రెస్ట్ కూడా లేదు పర్సనల్ లైఫ్లో.
లేదులే జింట, సంసారం చేసేదానికి ఆడ మ్యాటర్ లేదులే కానీ.
అది కాదు, చేసుకున్నాడు కాబట్టి సంసారం చేస్తాము అని అనుకున్నారు కాబట్టి ఇలా చేయండి. సనాతన ధర్మం అని ఆ మాలలు వేసుకొని అవన్నీ చూడగానే దండం పెట్టేలాగా శివయ్య రుద్రాక్షలన్నీ వేసుకొని ఉంటాడు. అలా దండం పెట్టేదానికి మీనింగే లేనప్పుడు ఆ రుద్రాక్షలకి మీనింగ్ లేనట్టే కదా. సో నువ్వు అన్నీ తీసేసేయి, తీసేసి మంచిగా ప్యాంటు షర్ట్ వేసుకొని నీ పెళ్ళాం వర్షిణిని ఒక రూమ్లో పెట్టుకొని ఇద్దరు సంసారం చేయండి, హ్యాపీగా రోజు వండుకొని తినండి, బయట కార్లో తిరగండి, హనీమూన్ వెళ్ళండి, పిల్లల్ని అడాప్ట్ చేసుకుంటా అని చెప్పారు, సో పిల్లల్ని అడాప్ట్ చేసుకోండి, నార్మల్ లైఫ్ లీడ్ చేయండి.
అంతే కదా.
మీ దగ్గరకు వచ్చి ఎవడు మైక్ పెట్టేవాడు లేదు, మిమ్మల్ని అడిగేవాడు లేదు. ఎప్పటిదాకైతే సనాతన ధర్మం గురించి మాట్లాడతారో మా ఇలాంటి వీడియోస్ వస్తూనే ఉంటాయి, మా లాంటి చాలా మంది మీ గురించి మాట్లాడుతూనే ఉంటారు, ఇది వినాల్సిందే మీరు అంతే.
సో చూశారు కదా, ఓవరాల్గా ఇన్సిడెంట్ అయితే మీకు క్లియర్గా కళ్ళకు కట్టినట్టయితే చెప్పాము. సోషల్ మీడియాలో కూడా సర్క్యులేట్ అవుతున్నాయి. సో ఇంకా మీ ఇష్టం, మీ అభిప్రాయం ఏందో డెఫినెట్లీ ఆ కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. Thank you
By the way, all the best.
for you.
For your marriage congratulations.
So Aghori గారు, మీ మీద మాకు ఎంత కోపం ఉన్నా సరే పెళ్లి చేసుకున్నారు. సో కంగ్రాచులేషన్స్.
కంగ్రాచులేషన్స్, హ్యాపీగా ఉండండి, కలిసి ఉండండి. ఈ అమ్మాయినన్నా ఇప్పుడు ఎలాగో లైఫ్ ఖరాబ్ చేసేసావు, ఆ అమ్మాయి ఇంకా ఎవరు చేసుకోరు, ఆ అమ్మాయిని అయిపోయింది, తన ఒక డిసిజన్ తీసుకుంది, అది అంతా అయిపోయింది, అక్కడికే క్లోజ్. సో ఆ అమ్మాయినన్నా జీవితాంతం చూసుకో, తనకు కావాల్సినవన్నీ నీడ్స్ అన్ని పూర్తి చెయ్యు, అంతే కోరుకున్నా, ఇంకేం లేదు కోరుకునేది.
అంతే. Thank you.